Hi friends, welcome to my channel. మేఘన జగదాత్రి కోసం తీసుకొచ్చిన పెళ్లి కొడుకు పురుష్ జగదాత్రిని చూస్తూ ఈ అమ్మాయితో నాకు పెళ్ళికి ఓకే అని అంటూ సంబరపడిపోతూ గెంతులేస్తూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి నీతో కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి అనడంతో ఓకే అని అంటూ జగదాత్రి వెంట కుక్క పిల్లలాగా గెంతుతూ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటారు. అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉండగా మేఘన భయపడుతూ ఉంటుంది. ఈ రోజుతో నీ పనౌట్రా అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. రూమ్లోకి తీసుకెళ్లిన పురుష్ని జగదాత్రి చెంప మీద నుండి లాగి పెట్టి ఒక్కటి పీకి, ఏంట్రా నేను కావాలా నీకు అని అంటూ చెంపపై కొట్టగానే ఆ సౌండ్కి హాల్లో ఉన్న వాళ్ళందరూ ఉలిక్కి పడతారు. మళ్ళీ ముక్కుపై గట్టిగా పంచించి నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని మర్యాదగా చెప్తుంది. దాంతో పురుష్ కోపంగా కిందికి వచ్చి బామ్మని నిలదీస్తూ ఉంటాడు. ఏంటి ఆల్రెడీ కేదార్తో జగదాత్రికి పెళ్ళైపోతే మళ్ళీ జగదాత్రిని పెళ్లి చేసుకోమని నాకిక్కడికి తీసుకొస్తావా అని పురుష్ బామ్మని నిలదీస్తూ ఉండగా, ఏంటి కేదార్కి జగదాత్రికి ఆల్రెడీ పెళ్ళైపోయిందా అని మేఘన బామ్మ ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు వీళ్ళు నిజంగానే నిజం తెలుసుకున్నారా? మళ్ళీ ఇక్కడ ఏదైనా డ్రామా ప్లే అవనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.